అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Sameera Fatima, ఈవిడ పేరు కొంచెం క్యాచీగా ఉన్నట్టు అనిపిస్తుంది కదా, ఆవిడ చేసే పనులు కూడా ఇంకా క్యాచీగా ఉంటాయి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఈవిడ దాదాపు ఎనిమిది పెళ్ళిళ్ళు చేసుకుంది. ఎనిమిది పెళ్ళిళ్ళు, చాలా యుద్ధాలు, యుద్ధంతో రాసిన ప్రేమ కథలు, దీని వెనకాల చాలా పెద్ద స్టోరీ ఉంది. ఎనిమిది పెళ్ళిళ్ళు చేసుకొని తొమ్మిదో పెళ్లి దగ్గర దొరికిపోయింది. సో బేసిక్గా పెళ్ళి అంటే మూడు ముళ్ళు ఏడు అడుగులు, సో చాలా పవిత్రంగా జరిగేది. కానీ ఈవిడ ఒక బిజినెస్ చేసేసింది. ఆ బిజినెస్ కూడా ఇప్పటి వరకు కని విని ఎరుగని రీతిలో ఆవిడ బిజినెస్ చేసింది పెళ్లి పైన. సో ఫస్ట్ ఎవరైతే బ్యాచిలర్స్ లేకపోతే ఒక మంచి హై ప్రొఫైల్ మెయింటైన్ చేసే బిజినెస్ మ్యాగ్నెట్స్ వాళ్ళు ఉంటారో వాళ్ళంతే వాళ్ళని సోషల్ మీడియాలో ఫాలో అయ్యి వాళ్ళ ఫొటోస్ అనేవి లైక్ కొడుతుంది. ఎప్పుడైతే వాళ్ళు రిటర్న్లో మెసేజ్ పెడతారో ఆ టైంకి ఈవిడ తనని వాళ్ళని ఎలా వశం చేసుకోవాలో ఒక ప్లాన్ వేస్తుంది. అది చాలా పక్కా ప్లాన్ అనమాట. ఫస్ట్ ఏమని మెసేజ్ పెట్టిందంటే, నాకు ఒక పెళ్ళయింది, బాబున్నాడు, ఇట్లా సో అండ్ సో రీజన్స్ వల్ల నేను డివోర్స్ తీసుకున్నాను, నా గతి ఇంతే, నా బతికింతే అని చెప్పి చాలా నీట్గా మెసేజ్లు పెట్టి వాళ్ళని కన్విన్స్ చేసి తర్వాత వాళ్ళతో పెళ్ళికి ఒప్పుకుంటుంది అనమాట. వన్స్ పెళ్ళికి ఒప్పుకున్న తర్వాత వాళ్ళతో తిరిగేసి చేయాల్సిన కార్యాలన్నీ చేసేసి కొన్ని కొన్ని వాళ్ళ ప్రైవసీ వీడియోలు కూడా కొన్ని వాళ్ళ అబ్బాయికి తెలియకుండా ఆ వీడియోలు తీసుకొని అక్కడ బిజినెస్ మ్యాగ్నెట్లైనా లేకపోతే కొంచెం హై ప్రొఫైల్ కస్టమర్లైనా ఎవరైనా సరే వాళ్ళతో పెళ్లి దాకా వెళ్ళిందంటే పక్కగా ఆవిడ దగ్గర వీడియోస్ ఉంటాయి. సో ఈ వీడియోస్ని ఏం చేసిందంటే వాళ్ళ టీం ఉంటారనమాట బ్యాక్ ఎండ్లో, ఆ టీం పంపిస్తుంది. సో మనోడికి ఇన్ని బిజినెస్లు ఉన్నాయి, ఇన్ని కార్లు ఉన్నాయి, ఇన్ని బంగ్లాలు ఉన్నాయి, ఇంత బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది అని వాళ్ళ టీంకి మొత్తం వీడి దగ్గర ఉన్న రహస్యాలు మొత్తం తెలుసుకొని వాళ్ళ టీంకి పంపిస్తుంది. వన్స్ ఆ టీము యాక్టివేట్ అవుతుంది అనమాట. ఎట్లా అంటే వాడిని ఇంకా బెదిరి బెదిరిస్తారు. ఆ టీమే వచ్చి ఈ అమ్మాయి ఫాతిమా అనే అమ్మాయి నా భార్య, నా భార్య నువ్వెలా పెళ్లి చేసుకుంటావు అంటూ వాళ్ళని రోడ్డు మీద లాగుతారు. సో అప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, నీ దగ్గర మా దగ్గర వీడియోస్ ఉన్నాయి అని చెప్పి ఆ వీడియోస్, ఆ ప్రైవేట్ వీడియోస్ ఎక్కడ బయట పెడితే వాళ్ళ పరువు పోతుందని భయపడి వాళ్ళు ఒక పదిహేను లక్షలు ఇరవై లక్షలు అలా ఇచ్చి క్లోజ్ చేసుకుంటారు. సో ఇలా ఈ ఫాతిమా అనే అమ్మాయి మహారాష్ట్రలోని నాగపూర్లో ఉంటుంది. సో బేసిక్గా ఈవిడ ఒక ఈవిడ ప్యాషన్ ఏంటంటే అబ్బాయిల్ని వల్లో వేసుకొని ఇలా చేయటం. బట్ ప్రొఫెషన్ మాత్రం ఒక టీచర్. నిజంగా ఒక టీచర్ ఇలా చేసిందంటే అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయని థింగ్ ఇది. ఎందుకంటే సభ్య సమాజం నిజంగా తలదించుకునే పరిస్థితి వాళ్ళ ఫాతిమా చేసిన పని చెప్పాలంటే. సో ఇన్ని వ్యాపారాలు చేసిన ఫాతిమా ఎనిమిది పెళ్లిళ్ళు చేసుకొని ఇప్పుడు తొమ్మిదో పెళ్లి దగ్గర దొరికిపోయింది. అసలు మామూలు విషయం కాదు. దాదాపు ఎనిమిది పెళ్లిళ్ళు కూడా చాలా ట్విస్టులు ఉన్నాయి. ఫస్ట్ పెళ్లి మాత్రమే కొంచెం బెటర్గా అయింది. మిగతా పెళ్ళిళ్ళు మొత్తం వాళ్ళని ఇబ్బంది పెట్టడం, లేకపోతే వాళ్ళని చంపేస్తానని బెదిరించడం, వాళ్ళ వీడియోస్ బ్లాక్మెయిల్ చేయడం, ఇలాంటివి చాలా చేసింది అనమాట. సో పెద్ద నెట్వర్క్ నడిపింది. దాదాపు ఒక పదిహేను కోట్లు ఆవిడ వెనకేసింది. ఒక టీచర్గా ఆవిడ నెలకి ఒక ఇరవై పాతిక వేలు సంపాదించే ఆవిడ ఎలాగైనా సరే డబ్బు చూడాలి, సో డబ్బు పంచభూతాలను శాసి శాసిస్తుంది అని ఒక సినిమా డైలాగ్ మరి ఈవిడ నమ్మిందో ఏంటో తెలియదు కానీ మొత్తానికైతే ఇక గట్టిగా ప్లాన్ చేసింది. దానికి ఒక టీం ఏర్పాటు చేసుకుంది. వాళ్ళల్లో వీళ్ళంతా కూడా వాట్సాప్ కాల్స్ మాట్లాడుకుంటారు. ప్రతి ఒక్కళ్ళ ఇప్పుడు ఎవరిదైనా వాళ్ళ టీంకి ఒక హై ప్రొఫైల్ కస్టమర్ ఎవరైనా దొరికారంటే వెంటనే ఈవిడికి ఆ గ్రూప్లో ఫార్వర్డ్ చేస్తారు. ఆ గ్రూప్లో ఫార్వర్డ్ చేసి ఆ స్టోరీలకి లైక్ చేయడం కావచ్చు, లేకపోతే వెంటనే వాళ్ళ నెంబర్లు తీసుకోవడం కావచ్చు, ఇలా వాళ్ళతో కొంచెం కమిట్మెంట్ వేలో మాట్లాడి వాళ్ళని కన్విన్స్ చేసి నాకు ఒక లైఫ్ ఇవ్వండి అంటూ చాలా దీనంగా మాట్లాడి వాళ్ళందరినీ ఓన్ చేసుకుంటుంది. సో మీకు ఎవరన్నా కనుక ఒక అమ్మాయి మెసేజ్ కానీ లేకపోతే ఒక ఆంటీ మెసేజ్ కానీ ఎలాంటి ఏమన్నా ఫేక్ అకౌంట్ నుంచి మీకు మెసేజ్లు వస్తే మాత్రం మీరు వాటిని స్కిప్ చేయండి. ఎందుకంటే అనవసరంగా కాన్సిక్వెన్సెస్ వద్దు. సో కొంతమంది కక్కుర్తిగాళ్ళు ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఏంటంటే ఏదో ఒకటిలే కానిచ్చేద్దాం అనే ఇదిలో ఉంటారు. కానీ అలాంటివి అసలు అలాంటివి చేయకండి, రిప్లైలు ఇవ్వకండి. ఒకవేళ మీకు ఏమైనా రిక్వెస్ట్లు వచ్చినా సరే వాటిని బ్లాక్ చేయండి, లేదంటే డిలీట్ చేయండి. అంతేగాని ఇలాంటి ఫాతిమాలు కనుక మీ లైఫ్లో ఎంటర్ అయితే మీరు నిజంగా మీ జీవితం సంకనాగిపోతుంది. సో దాంట్లో ఎలాంటి డౌటు లేదు. సో ఫాతిమా లాంటి వాళ్ళు మీరెవరన్నా ఇంతకుముందు ఫేస్ చేశారా? ఇలాంటి ఎక్స్పీరియన్స్ మీకు ఎప్పుడైనా అయిందా? సో మీరేమనుకుంటారా? కామెంట్ రూపంలో చెప్పండి.